ఆర్ఎంపీ పీఎంపీలపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అధికారులు దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు జిల్లా ఆర్ఎంపీ పీఎంపీ సంఘం నాయకులు. గత 2 నెలలుగా ఈ తంతును కొనసాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆర్ఎంపీ పీఎంపీ సంఘం ప్రతినిధులు తెలంగాణ కౌన్సిల్ అధికారుల దాడులను ఖండించారు. సీజనల్ వ్యాధులు ప్రబలిన వేళ మా సహాయ సహకారాలు అందించామని, మేము చేసిన సేవలను గుర్తించిన అధికారులు ప్రశంసా పత్రాలను కూడా ఇచ్చారని గుర్తు చేశారు. ప్రాథమిక వైద్యులుగా వైద్య అధికారులు ఏది చెప్తే అది చేశామన్నారు. కానీ ఇప్పుడు మీ అవసరం తీరిన తర్వాత మమ్మల్ని నకిలీ డాక్టర్లు అంటూ పిలవడం సమంజసం కాదన్నారు. ఈ పదాన్ని వెనక్కి తీసుకోవడంతో పాటు మాపై జరుగుతున్న దాడులను ఆపాలని కోరారు. గత వైఎస్ ప్రభుత్వం ఆర్ఎంపీ పీఎంపీలను గుర్తించి 429 జీవో తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చారే తప్ప సర్టిఫికెట్లు ఇవ్వలేదని, అప్పుడు మరోసారి శిక్షణ పునఃప్రారంభించి సర్టిఫికెట్లు ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరిస్తే జిల్లా వ్యాప్తంగా ఉన్న 6000 ఆర్ఎంపీ పీఎంపీల కుటుంబాలను రోడ్డున పడే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
గ్రామ స్థాయిలో ఉన్నటువంటి, మండల స్థాయిలో ఉన్నటువంటి మరియు కరీంనగర్ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపీలపై ఈ మధ్యకాలంలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు దాడులు చేస్తూ ఆర్ఎంపీ వైద్యులను భయభ్రాంతులకు గురి చేస్తూ కేసులు పెడుతూ మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది సరైన చర్య కాదని మేము వేడుకుంటున్నాం సార్. అదేవిధంగా గతంలో మా ఆర్ఎంపీ పిఎంల నుండి ప్రభుత్వం తలపెట్టినటువంటి కార్యక్రమాలలో జిల్లా వైద్యాధికారులు మమ్మల్ని ఆహ్వానించి సీజనల్ వ్యాధులు కానీ, క్షయవ్యాధిపై అవగాహన కానీ మరియు కరోనా టైంలో అటువంటి మమ్మల్ని పిలవడం జరిగింది సార్. మా యొక్క సహాయ సహకారాలు మేము జిల్లా వైద్యాధికారులకు అందించడం జరిగింది సార్. మేము ఇప్పుడు కానీ ప్రతి కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు ఇచ్చిన పిలుపునిచ్చిన మేరకు, ప్రభుత్వ వైద్యాధికారులు పిలుపునిచ్చిన మేరకు మేము వెళ్ళి మా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో మమ్మల్ని గుర్తించి వాళ్ళు ప్రశంస పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది సార్. ఈరోజు మమ్మల్ని నకిలీ డాక్టర్లు అనడం మాత్రం అది సరైన పదం కాదు సార్. దయచేసి ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం సార్. ఇప్పటికైనా మాపై దాడులు ఆపవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అలాగే మా ఆర్ఎంపీ పిఎంపీ తెలంగాణ జేఏసీ ముందు ముందు తలపెట్టబోయే వాళ్ళ కార్యాచరణకు అనుగుణంగా మేము కట్టుబడి ఉన్నాం సార్. ప్రతి జిల్లా నుండి.